డిసెంబర్ 31 వేడుకలకు మిర్యాలగూడ డిఎస్పి రాజశేఖర్ రాజు హెచ్చరికలు, నిబంధనలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా డిసెంబర్ 31 వేడుకలు ఎవరింటికి వారు పరిమితమై చేసుకోవాలని తెలిపారు. మరియు రోడ్లపైకి వచ్చి ఎక్కడ పడితే అక్కడ కేకులు కోయటం, బాణసంచ పేల్చడం లాంటివి చేయకూడదని హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్, మందు తాగి వాహనాలు నడపరాదు, ఎవరైనా నడిపినట్లయితే కఠిన చర్యలు తీసుకోబడతాయని, మరియు వాహనాలకు లైసెన్స్ లేకుండా శబ్దాలు చేస్తూ వాహనాలు నడిపితే వెంటనే బండ్లు సీజ్ చేయబడును అనే హెచ్చరికలు జారీ చేశారు. మరియు ఎవరైనా గంజాయి సేవించినట్లు వెల్లడైతే తీవ్రమైన కఠిన చర్యలు తీసుకోబడును అని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు డీజేలు వాడకూడదు అనే అన్ని స్వీట్ షాపులు, కేక్ దుకాణాలు రాత్రి 11 గంటల కల్లా మూసివేయాలని, ఈ నియమాలన్నీ మీ భద్రత అని తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో 1 town CI Nagabhushanam, rural CI Prasad, 2 town CI Rambabu గారు పాల్గొన్నారు.
ఎక్కడ కూడా బయట రోడ్డు మీద కేకులు కట్ చేయటం కానీ, రోడ్డు మీద టెంట్ వేయటం కానీ ఇలాంటివి జరగటానికి లేదు. ఈ సెలబ్రేషన్స్ పూర్తిగా ఎవరి ఇంటికి వాళ్ళు పరిమితమై చేసుకోవాలి. రెండవది, ఆ రోజున డీజే వాడకం అనేది పూర్తిగా నిషేధించబడింది. గౌరవ కోర్టు ఆదేశాల మేరకు డీజే వాడకం మీద ఎవరు దానికి పాల్పడినా వారి మీద చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా మూడో విషయం, డిసెంబర్ 31 సందర్భంగా ఎవరన్నా స్త్రీలని టీజ్ చేసిన, ఈవ్ టీజింగ్ జరగటము, వాళ్ళని ఇబ్బంది పెట్టినా దాని మీద కూడా ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. దీనికి సంబంధించి ఆ రోజు మేము మైక్రో టీమ్స్ పెట్టడం జరుగుతుంది. మా టీమ్స్ అన్ని చోట్ల కూడా వాచ్లో ఉంటాయి. ఇట్లా ఆడవాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టేటటువంటి చర్యలకు పాల్పడ్డా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. దాంతో పాటుగా ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ విషయం, 31 డిసెంబర్ రోజున ఎవరైనా, particularly I'm warning the youth, ఎవరైనా డ్రంక్ అండ్ స్టేజ్లో బైక్ నడుపుతాము, ట్రిపుల్ రైడింగ్ చేస్తాము, అర్ధరాత్రి వరకు బయట సౌండ్స్ చేసుకుంటూ తిరుగుతాము అంటే ఎట్టి పరిస్థితిలో కుదరదు. తీవ్రమైన పరిణామాలు చూడాల్సి వస్తుంది. ఏ విధంగా ఇది మీ మంచి గురించే చెప్తున్నాము. మీరు మద్యం తాగి ఫాస్ట్గా స్పీడ్గా బండ్లు నడిపి యాక్సిడెంట్ గురై మీ కుటుంబాలు అన్యాయం కాకుండా చూసుకోండి. చట్టరీత్యా ఇలాంటివి చేస్తే మాత్రం బండి సీజ్ చేయబడుతుంది, వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు పంపటం కూడా జరుగుతుంది. దాంతోపాటుగా ఈ ఫైర్ క్రాకర్స్ కాలవటం కానీ, రోడ్డు మీద వాటి ద్వారా అగ్ని ప్రమాదాలు జరగటం కానీ ఇవి కూడా తీవ్రంగా పరిగణించబడతాయి. దయచేసి I request everyone not to do all these things. ఫైనల్గా to all the కేక్స్ ఎవరైతే తయారు చేసి అమ్మే బేకరీస్ ఉన్నాయో, మిగతా వెండర్స్ ఎవరైతే ఉన్నారో, kindly close your business, entire business by 11 PM. 11 గంటల వరకు మొత్తం బంద్ చేసుకొని, పోయిన సంవత్సరం డిసెంబర్ 31, 2024 రోజున ఏ విధంగా అయితే పరిస్థితి ఉందో అదే పరిస్థితి మళ్ళీ పూర్తి స్థాయిలో మిర్యాలగూడలో మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరు దీన్ని అతిక్రమించినా కూడా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఎవరైతే సైలెన్సర్స్ లేకుండా మోటార్ సైకిల్స్ నడుపుతున్నారో, ఇంకా 2-3 సౌండ్స్ మాకు వినిపిస్తున్నాయి మిర్యాలగూడలో, వాళ్ళందరికీ కూడా సీరియస్ వార్నింగ్. వాళ్ళు ఆ బండ్లని మార్చకపోతే వాటిని మేమే మార్చాల్సి వస్తుంది. సో ఈ అందరు కూడా పట్టణ ప్రజలు, ముఖ్యంగా యువత తల్లిదండ్రులకి ప్రత్యేకంగా మేము చెప్పడం జరుగుతుంది ఈ సందర్భంగా, పిల్లల్ని బయటికి రాకుండా జాగ్రత్తగా చూసుకోండి. హైవే చాలా ట్రాఫిక్ ఉంది, హెవీ ట్రాఫిక్ ఉంది. ఇప్పుడు చలికాలం, విజన్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి రోడ్ యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది. మద్యం తాగి బయటికి పిల్లల్ని పంపవద్దు. అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా తీసుకొని పోలీస్ శాఖకు సహకరించి పూర్తి స్థాయిలో ఈ డిసెంబర్ 31 ప్రశాంతంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరిగేటట్టుగా పోలీస్ శాఖకి సహకరిస్తారని ఆశిస్తున్నాం. Thank you. ముఖ్యమైనటువంటి హెచ్చరిక వ్యాపారులకి, ఏదైతే చైనా మాంజా పేరుతోటి ఇప్పుడు బయట బిజినెస్ జరుగుతుందో, దయచేసి మాస్గా అన్ని షాపులు కూడా మేము చెక్ చేయటం జరుగుతుంది. ఎక్కడ చైనా మాంజా ఎవరి పొజిషన్లో దొరికినా, ఎవరన్నా దీన్ని అమ్మినట్టు తెలిసినా వాళ్ళ మీద కఠినమైనటువంటి సెక్షన్స్ కింద కేసు పెట్టి వాళ్ళని రిమాండ్ చేయటం జరుగుతుంది. 1కి 2 సార్లు జిల్లా ఎస్పీ గారు కూడా అందరికీ ప్రెస్ నోట్ ద్వారా చెప్పటం జరిగింది. మళ్ళీ ఒక్కసారి మిర్యాలగూడ ఏరియాకి చేరాలనే ఉద్దేశంతో ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ మెసేజ్ మీ అందరికీ ఇవ్వటం జరుగుతుంది. ఎవరు కూడా ఈ చైనా మాంజా జోలికి పోవటం కానీ, ఏదైతే మాంజా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి, వాహనదారులకి ప్రమాదకరంగా ఉందో అలాంటివి వాడటం కానీ చేయొద్దు. చేస్తే కఠినమైన చర్యలు ఉంటాయి. క్రైమ్ రేట్కి సంబంధించి ముఖ్యంగా ఈసారి ప్రాపర్టీ అఫెన్సెస్ ఏదైతే ఉన్నాయో, ప్రాపర్టీ అఫెన్సెస్ మనకి గణనీయంగా తగ్గటం జరిగింది. దాంతోపాటుగా రికవరీ అండ్ డిటెక్షన్ కూడా పెరిగింది. మొన్న గౌరవ జిల్లా ఎస్పీ గారు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ అన్ని కూడా ప్రెస్ వాళ్ళకి ఇవ్వటం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మన వైపు నుంచి మేము చెప్పదలుచుకున్నవి, దీంట్లో ఈసారి గత చాలా కాలం నుంచి ఇక్కడ జరిగేటటువంటి జాబ్ ఫ్రాడ్ కానివ్వండి, వడ్డీల పేరుతో డబ్బులు తీసుకొని మోసం చేయటం కానివ్వండి, అనాథరైజ్డ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, లైసెన్స్ లేనటువంటి మనీ లెండర్స్, వీళ్ళందరి మీద కూడా అటు ఇటుగా ఈ సంవత్సరం మనం ఒక 221 చీటింగ్ కేసులు పెట్టడం జరిగింది. దీంట్లో సైబర్ క్రైమ్స్ కూడా ఉన్నాయి దీనికి సంబంధించి. అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుసు, గాంజా నార్కోటిక్కి సంబంధించి కూడా ఈసారి 18 కేసులు మన దగ్గర రిజిస్టర్ అయినాయి. అటు ఇటుగా 42-43 మందిని దీంట్లో అరెస్ట్ చేయడం జరిగింది. 16 మంది సప్లయర్స్ని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది.
మిగతా కేసెస్కి సంబంధించి రోడ్ యాక్సిడెంట్స్ మీ అందరికీ తెలుసు. రోడ్ యాక్సిడెంట్స్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనం ముఖ్యమైనటువంటి జంక్షన్లు ఏడుకోట్ల తండా దగ్గర నుంచి నందిపాడు చౌరస్తా, చింతపల్లి, ఈదులగూడ చౌరస్తా ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకంగా జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతోటి కొంతమంది ఆఫీసర్స్ మేము వీటిని అడాప్ట్ చేసుకోవటం జరిగింది. అక్కడ మనం తీసుకున్నటువంటి మెజర్స్ ద్వారా పూర్తి స్థాయిలో దీన్ని మనం కంట్రోల్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే ఇంకా ప్రమాదాలు జరుగుతున్నాయో, ముఖ్యంగా వాడపల్లి ఏరియా ఒకటి, బొత్తలపాలెం దగ్గర ఒకటి, వేములపల్లి, మాడుగులపల్లి ప్రాపర్లో వీటికి సంబంధించి కూడా సమగ్రంగా ఈ యాక్సిడెంట్ ప్రివెన్షన్ కమిటీస్ తోటి కలిసి కావాల్సినటువంటి మెజర్స్ తీసుకుంటాం. 31st రోజున ఏదైతే మనం డ్రంక్ అండ్ డ్రైవ్ కంటిన్యూస్గా జరపడం జరుగుతుందో దాంతో పాటుగా ఏమాత్రం అనుమానితులు దొరికినా, మాకు అనుమానం అనిపించినా మేము వాళ్ళకి నార్కోటిక్ టెస్ట్ చేయడం జరుగుతుంది. నార్కోటిక్ టెస్ట్ చేస్తే వచ్చినటువంటి క్వాంటిటీని బట్టి వాళ్ళ దగ్గర ఏదన్నా నార్కోటిక్ ఉన్నా, లేదు వాళ్ళలో ఎక్కువ క్వాంటిటీ ఉన్నా కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు కాబడతాయి. ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు మొదటి స్టేజ్లో ఉన్నారు అనుకుంటే వాళ్ళని మన డిపార్ట్మెంట్ ద్వారానే మనం కోర్టు ద్వారా వాళ్ళని రీహాబిలేషన్ సెంటర్స్కి మనం రాయటం జరుగుతుంది.